ఆత్మకూరులో కారు అద్దాలు పగలగొట్టి 9 లక్షల నగదు చోరీ. ఆత్మకూరు రిజిస్టర్ కార్యాలయంలో తమ ఆస్తికి సంబంధించిన రిజిస్ట్రేషన్ చేయించుకునేందుకు వచ్చిన ఏఎస్పేట గ్రామానికి చెందిన చిలకపాటి శ్రీనివాసులు అనే వ్యక్తి రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ఉండగా గుర్తు తెలియని వ్యక్తులు కార్యాలయం ఎదురుగా నిలిపి రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేసుకుని కారు వద్దకు బాధితుడు శ్రీనివాసులు రాగా కారు అద్దం పగలగొట్టిన విషయాన్ని గ్రహించి ఒక్కసారిగా ఆందోళనకు గురయ్యాడు. వెంటనే కారులో పరిశీలించగా సీట్ కింద పెట్టి ఉన్న 9 లక్షల రూపాయల నగదు ఉండే బ్యాగును దొంగలు ఎత్తుకెళ్లారని విషయాన్ని గ్రహించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు అంతా పరిశీలించి విచారణ చేపట్టారు. అదే విషయాన్ని ఆత్మకూరు ఎస్ఐ జిలాని మాట్లాడుతూ చోరీకి గురైన విషయాన్ని ప్రస్తావించి వెంటనే దొంగల్ని పట్టుకునేందుకు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసినట్లుగా పూర్తి స్థాయిలో విచారణ చేసి నిందితుల్ని పట్టుకుంటామని తెలిపారు.
హలో హలో, ఇటు అదే 4:30 5 మధ్యలో ఉంటుంది. ఇది సైడ్ అద్దాలు పగలగొట్టారు. 8 చాకల కొండేది అంటున్నారు. ఆడ చూసి లేదంటే స్టేట్మెంట్ రాసి మళ్ళీ వాయిదా ఏం చేస్తాం.